hindhuvoice ఛానల్కు స్వాగతం. ఇప్పుడు శుక్రవారం లక్ష్మీదేవికి పూజ చేసే విధానం తెలుసుకుందాం. శుక్రవారం ఉదయన్నే నిద్రలేచి స్నానం చేయాలి. పూజా మందిరాన్ని శుభ్రం చేసి అలంకరించాలి. లక్ష్మీదేవి విగ్రహం లేదా ఫోటోను ఉంచి పసుపు, కుంకుమ, పువ్వులు, దీపాలు, ధూపం, నైవేద్యం సమర్పించాలి. లక్ష్మీ మంత్రాలను పఠించి అమ్మవారిని ప్రార్థించాలి. లక్ష్మీ అష్టోత్తర శతనామాలు చదవడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇంటి గడపను శుభ్రం చేసి పసుపు, కుంకుమ, పువ్వులతో అలంకరించాలి. తిరుమల తిరుపతిలో కొలువై ఉన్న లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిదని నమ్ముతారు. పసుపు, కుంకుమ, పండ్లు నైవేద్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైన పసుపు, కుంకుమ, పండ్లు నైవేద్యం సమర్పించాలి. ధూపం, దీపాలను వెలిగించాలి. ఇలా శుక్రవారం పూజ వల్ల లభించే ప్రయోజనాలు: ఐశ్వర్యం, సంపద కలుగుతాయి. సుఖాలు, సంతోషాలు కలుగుతాయి. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆపదలు, కష్టాలు తొలగిపోతాయి. శుక్రవారం రోజు చేయకూడనివి: నిద్రపోకూడదు. ముఖ్యంగా శుక్రవారం సాయంత్రం నిద్రపోకూడదు.